Hello hi అండి అందరికీ. పసుపుతో గోరింటాకు కూరల్లో పసుపు వేస్తేనే కలర్ వస్తుందని ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది కదా. మరి అలానే పసుపుతో గోరింటాకు పెట్టుకుంటే అంతే మంచి కలర్ వస్తుందా లేదా అనేది లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ ఒక బౌల్లోకి కొద్దిగా పసుపుని కొద్దిగా పాన్ సున్నంని వేసి, పాన్ సున్నం అంటే తడి పాన్ సున్నం అయితే తీసుకోండి, కొద్దిగా వాటర్ని వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇక అందులోకి రెడ్ కలర్ గోపురం కుంకుమని వేసి కలుపుకోండి. ఇలా హ్యాండ్ పైన పెన్తో మీకు నచ్చిన డిజైన్ పెట్టుకొని ఆ గోరింటాకును అందులోకి ఫిల్ చేసుకోవటమే. మీకు ఒకటి చెప్పనా, ఈ గోరింటాకు అనేది ఇన్స్టెంట్ mehendi అండి. ఇన్స్టెంట్ mehendi అంటే ఇన్స్టెంట్గానే పోతుంది కదా. ఇది ఎక్కువ రోజులైతే ఉండదండి, ఒక వన్ డేనే ఉంటుంది. కానీ మన ఇంట్లో ఏ గోరింటాకు లేనప్పుడు, కోన్స్ లేనప్పుడు, ఏదైనా ఫంక్షన్స్కి అర్జెంటుగా వెళ్ళాలి అన్నప్పుడు ఇలా ఇన్స్టెంట్గా పసుపుతో గోరింటా పెట్టుకోండి, చాలా బాగా పండుతుంది. ఇక పాన్ సున్నం వచ్చేసి మన చేతులకి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా అంటే అస్సలు అవ్వదన్నమాట. ఎందుకంటే అది తినే పాన్ సున్నమే అండి. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. For more video.